సార్ చిన్న డౌట్.
హ్మ్.
పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కారణం చెన్నైతో కూడిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి. దాని తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలు వీళ్ళంతా చెన్నైని అంటే రాజాజీ కారణంగా చెన్నైని వదిలేశారు, ఇంకో వచ్చిందే చాలు అనుకున్నారు అనేది ఒకటి ఉంది కదా సార్, దాని గురించి.
అంటే చెన్నైతో కూడిన అనేది పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్షలో లేదు.
హ్మ్.
అసలు పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష ఎందుకు చేసినాడు?
ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం.
ఆయన నెల్లూరులో ఒక మున్సిపల్ కోర్టు, ఒక చిన్న డిస్ట్రిక్ట్ కోర్టు అక్కడ ఒక గుమాస్తా పోస్టు నోటిఫై చేసినారు.
హ్మ్.
ఆ గుమాస్తా పోస్టుకి నెల్లూరు వాళ్ళు, మిగతా వాళ్ళు, తెలుగు వాళ్ళు అప్లై చేసినారు.
హ్మ్.
చేస్తే ఒక తమిళవాన్ని సెలెక్ట్ చేసినారు.
హుహు.
చేస్తే నెల్లూరులో ఉన్న కోర్టులో పనిచేసేవాడికి తమిళ అంటే తమిళం అంటే రాష్ట్రమే, తమిళ రాష్ట్రం అది.
నెల్లూరులో చేసిన దాంట్లో. హ్మ్. తమిళంలో ఉన్నట్టు. అవును.
మీరు ఒకటి మనం ఏమనుకుంటున్నామంటే తెలుగు వాళ్ళందరూ ఒకటే రాష్ట్రం లేరు.
హ్మ్. హ్మ్.
తెలుగు వాళ్ళు తమిళ రాష్ట్రంలో ఉన్నారు, మద్రాస్ రాష్ట్రంలో ఉన్నారు.
హ్మ్.
ఈ మద్రాస్ రాష్ట్ర ప్రభుత్వము కోర్టులో ఒక గుమాస్తా ఉద్యోగానికి కూడా తెలుగు వాళ్ళను సెలెక్ట్ చేయనందుకు నిరాహారదీక్ష చేసినాడు, నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
ఈ నిరాహారదీక్ష చేసిన ప్రాసెస్లో భాగంగా ఆయన మాకు సపరేట్ రాష్ట్రం కావాలనేటువంటి డిమాండ్ చేసినాడు, నెంబర్ 2. నెంబర్ 3, ఆయన డిమాండ్లు ఎక్కడ కూడా ఈవెన్ భాష ప్రయుక్త రాష్ట్రాలకు సంబంధించింది నెహ్రూ వాళ్ళ ఫాదర్ మోతీలాల్ కమిటీ చేసినారు, ఇదంతా హిస్టరీ.
హ్మ్.
సరే, దాన్ని ఒప్పుకున్న కాంగ్రెస్ పార్టీ దాన్ని ఒప్పుకున్నది, అంగీకరించింది. రాజకీయ పొట్టి శ్రీరాములకు పాపం రాజకీయాలు లేవు, కానీ రాజకీయ నాయకులు మాకు చెన్నైతో కూడినటువంటిది కావాలి కాబట్టి ఒప్పుకున్న తర్వాత కూడా ఆయన నిరాహార దీక్షని కంటిన్యూ చేసి, అందుకే చాలామంది ఏం చెప్తారంటే పాపం అన్యాయంగా చంపేసినారు పొట్టి శ్రీరాములు అని చెప్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన డిమాండ్ కాదు అది, ఆయన డిమాండ్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు, వీళ్ళు చెన్నైతో కూడిన ఆంధ్ర రాష్ట్రం. సరే, దానిలో కొంత ఇదేమిటి అంటే అప్పటికి చెన్నైలో 54% తెలుగు స్పీకింగ్ పీపుల్ ఉండేవారు చెన్నై సిటీలో.
హ్మ్.
బట్ వాళ్ళు తమిళియన్స్ చాలా గట్టిగా ఉన్నారు. రెండవది, వీళ్ళు అది డిమాండ్ కూడా పెట్టినారు, మాకు ఉమ్మడి రాజధాని చేయండి చెన్నైనని, దాని మీద కూడా అయింది.
హ్మ్.
మూడోది, పంచుకొని పోతామని అన్నారు.
హ్మ్.
అంటే రాజాజీ గారు ఒక మాట అన్నారు, బహుశా అందరికీ తెలుసు, అది మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏదో మనం తెలుగులో చెప్పాలంటే తెలుగులో చెప్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆంధ్ర డాగ్స్ గెట్ లాస్ట్ అని చెప్పేసినాడు ఆయన అసెంబ్లీ రికార్డ్స్లో.
హ్మ్. హ్మ్.
అంటే కుక్కలారా పంపించేస్తా అని చెప్పినాడు. దెబ్బకి చాప చుట్టలు చుట్టుకొని ఫైల్ అని మూట కట్టుకొని ఒక ఫైల్ తప్ప వాళ్ళు ఏమీ ఆంధ్ర రాష్ట్రం నుంచి తమిళ మద్రాస్ నుంచి తీసుకొని రాలేదు.
అదే తమిళనాడు నుంచి. హ్మ్.
కాబట్టి కేంద్ర ప్రభుత్వం అప్పుడు కొంత సహాయం చేసింది. కాబట్టి పొట్టి శ్రీరాములకి
అంటే వీళ్ళకి ఒక క్యాపిటల్ లేదు కదా అని చెప్పేసి.
పొట్టి శ్రీరాములు అంటే కాదు విభజన ఇప్పుడు మన దగ్గర ఒక హక్కులాగా అడుగుతున్నారు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమంటున్నారు, హైదరాబాద్లో ఇన్కమ్ వస్తుంది కాబట్టి మాకు ఇన్కమ్ ఇవ్వాలంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు చెన్నైలో ఇన్కమ్ వచ్చింది కదా, మీరు విడిపోయి వచ్చారు కదా చెన్నై నుంచి, ఎన్ని కోట్లు తీసుకొచ్చినారు?
హ్మ్.
ఎంత తెచ్చుకున్నారు, ఏం షేర్ తీసుకున్నారు? ఇవి ఏమీ అప్పుడు జరగలేదు. ఒకటి. రెండోది, పొట్టి శ్రీరాములు గారు ఆత్మార్పణం చేసింది నెంబర్ 1 చెన్నైతో కూడిన ఆంధ్రప్రదేశ్ కోసం కాదు, అది ఆంధ్ర రాష్ట్రం కోసం. నెంబర్ 2 ఆంధ్రప్రదేశ్ కోసం కాదు, ఆంధ్ర రాష్ట్రం కోసం. సో మనకు 52లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే 56లో మనకి ఆంధ్రప్రదేశ్ రెండు ఉమ్మడి రాష్ట్రాలు కలిసి 53లో అది ఏర్పడితే 56లో ఇది ఏర్పడింది.
రెండు తెలుగు ప్రాంత రెండు ఇది ఏర్పడ్డది.